రెండర్రా పిల్లలు, బాగున్నారా? నిన్నటి కథ నచ్చిందా? మరి నేను చెప్పే కొత్త కొత్త కథలు వినటానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కథలు వింటే నాకు ఎంతో హుషారుగా ఉంటుంది కదర్రా. సరే సరే, ఈరోజు మన కథలోకి వెళ్ళిపోదామా? ఈరోజు మన కథ పరిక్ష. ముత్యాలపురి జమీందారీకి భాస్కరుడు జమీందారుగా ఉండేవాడు. వయస్సు పైబడటంతో బాధ్యతలు అన్నీ ఒకడే చూసుకోలేక ఎవరినైనా తన దగ్గర ఉద్యోగిగా నియమించుకుందాం అని అనుకున్నాడు. చుట్టుపక్కల గ్రామాల్లో దండోరా వేయించాడు. వారం రోజుల తరువాత ఉద్యోగానికి పరీక్ష జరుగుతుందని తెలియచేయటంతో ఆ రోజు చాలామంది జమీందారు ఇంటికి వచ్చారు. వారిలో కొందరిని కట్టుబొట్టు చూసి, విద్యార్హతలు చూసి మరికొందరిని, కొన్ని ప్రశ్నలు అడిగి ఇంకొందరిని ఇంటికి పంపగా ఆఖరికి ఇద్దరు మిగిలారు. వారు శంకర్రావు, రమణారావు. ఇద్దరిలో ఎవరు ఈ ఉద్యోగానికి అర్హులో తెలుసుకోవటానికి వారికి పరీక్ష పెట్టాలి అనుకున్నాడు భాస్కరుడు. ఉద్యోగి సమర్థుడు అయితేనే కదా జమీందారీనంతా బాగా చూసుకోగలడు. కాబట్టి పరీక్ష తప్పదని నిశ్చయించుకుని వారిని ఇద్దరినీ రమ్మని ఒక్కొక్కరికి ఒక గేదె, పది కోళ్ళు, ఐదు వందల రూపాయలు ఇచ్చి వీటిని సద్వినియోగం చేసుకుని ఆరు నెలల తర్వాత నేను ఇచ్చిన గేదె, పది కోళ్ళు, ఐదు వందల రూపాయలు నాకు తిరిగి ఇవ్వండి అని చెప్పి వారిని పంపించేశాడు. చూస్తుండగా ఆరు నెలలు గడిచిపోయాయి. భాస్కరుడు శంకర్రావు, రమణారావుల ఇంటికి వెళ్ళి చూడాలి అనుకుని బయలుదేరి రమణారావు ఇంటికి వెళ్ళాడు. ఇంటి పెరడులో పాలేరు పేడను తీసి రోడ్డుకు అవతల పక్క పెంటకుప్పలో పడేస్తున్నాడు. పెరడులో అటూ ఇటూ తిరుగుతూ మూడు పెద్ద కోళ్ళు, నాలుగు చిన్నపిల్లలు కనిపించాయి. భాస్కరుడు రమణారావు, రమణారావు అని పిలుస్తూ ఇంటిలోకి వెళ్ళాడు. రమణారావు భార్య మెడలో కొత్త బంగారు హారం మెరుస్తూ కనిపించింది. అమ్మా, రమణారావు లేరా అని అడిగాడు. ఇంతలో దొడ్లో నుండి రమణారావు వచ్చి, అయ్యగారు మీరా? కబురు పంపితే నేనే వచ్చేవాణ్ణి కదా అంటూ కుర్చీ వేసి కూర్చోమన్నాడు. భాస్కరుడు ఇల్లంతా పరిశీలనగా చూశాడు. మరి ఆరు నెలలు గడిచాయి, మరి నా వస్తువులు ఇస్తే నేను వెళతాను అన్నాడు. రమణారావు బోరుమన్నాడు. అయ్యా, గేదె పాలు మేం వాడుకున్నాము, గేదెను ఇచ్చేస్తాము. కోళ్ళు పిల్లలను పెట్టాయి, కానీ చుట్టాలు వచ్చినప్పుడు కోళ్లను కోసుకున్నారు. పిల్లలకు కోడిగుడ్ల కూర వండి పెట్టేది నా భార్య. అందువలన మూడు పెద్ద కోళ్ళు, నాలుగు చిన్నపిల్లలు ఇవ్వగలను. మరి ఇంకా ఐదు వందల రూపాయలతో మా ఆవిడ నగలు చేయించుకుంది. వాటిని అమ్మి ఆ డబ్బులు మీకు ఇచ్చేస్తాను అన్నాడు.
భాస్కరుడు రమణారావును చూసి మనసులో, సద్వినియోగం చేసుకోవటం అంటే వాడేసుకోవటమా, ఇక వాడి సంగతి ఎలా ఉందో అనుకుంటూ బయటకు వచ్చి శంకర్రావు ఇంటికి చేరాడు. పెరడులో ఒక ఆమె పిడకలు చేస్తూ కనిపించింది. పెరడు నిండా కోళ్ళు కోడిపిల్లలు ముచ్చటగా తిరుగుతున్నాయి. ఇంతలో శంకర్రావు ఇంటి నుండి బయటకు వచ్చి భాస్కరుడిని చూసి, అయ్యగారు మీరా, రండి రండి అంటూ ఇంట్లోకి ఆహ్వానించాడు. తన భార్య కుసుమ, ఒసే కుసుమ, చేతులు కడుక్కొని అయ్యగారికి మజ్జిగ తీసుకొనిరా అని అరిచాడు. పెరడులో ఉన్న స్త్రీ చేతులు కడుక్కొని వంటగదిలోకి వెళ్ళింది. శంకర్రావు, అయ్యా, మీరు చెప్పిన ఆరు నెలలు గడిచాయి, మీ వస్తువులు మీకు ఇచ్చేస్తాను అన్నాడు. భాస్కరుడు, అదేంటి, నువ్వు వాటిని వాడలేదా అని అడిగాడు. శంకర్రావు, వాడకపోవడం లేదు అయ్యగారు, ఐదు వందల రూపాయలను చుట్టుపక్కల వారికి వడ్డీకి ఇచ్చాను. ఆ వడ్డీ సొమ్ము నేను జాగ్రత్త చేసుకొని ఐదు వందల రూపాయలు మీకు ఇవ్వటానికి పక్కకు తీసి ఉంచాను అన్నాడు. మరి గేదె అని అడిగాడు భాస్కరుడు. శంకర్రావు, గేదె పాలను తీసి కొంచెం మా ఇంట్లో ఉంచుకొని మిగిలిన పాలను అమ్మగా కొన్ని డబ్బులు వచ్చాయి. ఇక కోళ్ళు అంటారా, కోడిగుడ్లను పొదిగించి పిల్లలు చేశాను. దానివలన ఇప్పుడు నా దగ్గర నూట రెండు కోళ్ళు ఉన్నాయి. మీ పది కోళ్ళు మీకు ఇచ్చేసిన తొంభై రెండు కోళ్ళు నా దగ్గర ఉంటాయి అన్నాడు. భాస్కరుడు, పాలేరుని పెట్టుకోలేదా అని అడిగాడు. శంకర్రావు, అయ్యా, ఒక్క గేదె పది కోళ్లను పాలేరు ఎందుకయ్యా, మేమిద్దరం చాలము అన్నాడు. మీ భార్య మెడలో ఏమీ వస్తువులు కనిపించడం లేదు, వస్తువులు ఏమీ చేయించలేదా అని అడిగాడు భాస్కరుడు. వంటింటిలో నుండి మజ్జిగ తెస్తూ, అయ్యా, సరైన ఇల్లు కట్టే వరకు నేనే ఏ వస్తువులు చేయించవద్దన్నానయ్యా. ఈ మధ్య ముహూర్తం చూసి ఇల్లు ప్రారంభించమంటున్నానయ్యా. వడ్డీగా మిగిలిన డబ్బులు పాలు అమ్మగా వచ్చిన డబ్బులతో ఇంటిని ప్రారంభిద్దాం అనుకుంటున్నాం. ముందుకు ఏమైనా ఖర్చులు ఉన్నా కోళ్ళు ఉన్నాయిగా అంటూ సమాధానం చెప్పింది. అమ్మా కుసుమ, నువ్వేంటి పిడకలు చేస్తున్నావు అని అడిగాడు భాస్కరుడు. కుసుమ నవ్వుతూ, అయ్యా, పెళ్ళైన నాటి నుండి ఈయనను చూస్తూ నాకు ఈయన లక్షణాలు వచ్చేశాయి. పేడను వృధాగా పడేయకుండా పిడకలు చేస్తే నాకు పొయ్యిలోకి సరిపోవటమే కాక ఇరుగు పొరుగు వారు ఈ పిడకలను తీసుకొని బదులుగా పప్పు, చింతపండు లాంటివి ఇస్తూ ఉంటారు. పేడను వృధాగా పడేసే కన్నా ఒక చిన్న ఆలోచన అంది కుసుమ.
ఆ భార్యాభర్తలనిద్దరినీ చూసి పొంగిపోయాడు జమీందారు. అమ్మా కుసుమ, నువ్వు ఈ ఆరు నెలలుగా నా కోళ్లను గేదెలను చూసుకున్నావు. అందుకుగాను నీకు వాటిని ఇచ్చేస్తున్నాను. శంకర్రావు, నీకు ఈ ఆరు నెలలు జీతంగా ఈ ఐదు వందల రూపాయలు తీసుకో, వచ్చి రేపే నీ ఉద్యోగంలో చేరు అని చెప్పాడు. శంకర్రావు కుసుమలు సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బయ్యారు. భాస్కరుడితో పాటు వచ్చిన నౌకరు ఇదంతా చూసి, ఏంటి అయ్యగారు ఇదంతా, నాకేమీ అర్థం కాలేదు అన్నాడు. భాస్కరుడు, చూడు బాబు, ఈ ఆరు నెలల్లో నా వస్తువులను సద్వినియోగం చేసుకోవటమే కాకుండా తనకు ఒక దారిలా మార్చుకున్న శంకర్రావు తెలివితేటలకు అవి అన్నీ ఇచ్చేశాను. ఇక ఉద్యోగం అంటావా, ఇలాంటి తెలివైన వాడు నా జమీందారిని చాలా చక్కగా చూసుకోగలడు. అందుకే ఉద్యోగంలో చేరమని చెప్పాను అంటూ నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చూసారా పిల్లలు శంకర్రావు తెలివితేటలు? రమణారావు జమీందారు ఇచ్చిన దాన్ని వాడేసుకుంటే శంకర్రావు మాత్రం వాటిని వాడుకొని జమీందారుకు ఇవ్వవలసిన దానిని పక్కకు తీసి తను కొంత డబ్బు కోళ్ళు కూర్చుకున్నాడు. మనం కూడా మన దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నప్పుడు వాటిని వెంటనే వాడేసుకోకుండా ముందుకు ఏమైనా అవసరాలు వస్తే పనికి వస్తాయి కాబట్టి రేపటి గురించి కూడా ఆలోచించి జాగ్రత్త పడాలి. సరేనా పిల్లలు? కథ నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి మరి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండిరా. పిల్లలు, నా కథలు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ల రూపంలో కూడా పెట్టండి. అలాగే మీరు ఎలాంటి కథలు వినాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్లలో పెట్టండి. సరేనా?